నూట ఎనిమిది సార్లు అష్టోత్తర శ్రీ సూక్త పారాయణ సహిత శ్రీ మహాలక్ష్మి పౌండరీక మహాయాగం లోక కళ్యాణార్థం ఆలయ అర్చకులు నిర్వహించారు. సత్తెనపల్లి రోడ్లో గల శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో శుక్రవారం క్షేత్రపాలకునిగా కొలువై ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి మందిరంలో నారాయణం వెంకట హనుమంతాచార్యులు, నారాయణం సందీప్ కుమార్ దీక్షితులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మావతే పద్మదళాయతాక్షి స్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మహి సన్నిధత్స్వ.
మా ఇంకెవరైనా ఉన్నారు? మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో శ్రావణ మాసంలో చివరి శుక్రవార శుక్రవారమైనటువంటి ఈ రోజున ఈ రోజును పురస్కరించుకొని భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో
ఈ ఆడవాళ్ళు ఇద్దరు ఇద్దరు తీసుకోండి. అమ్మాయి పర్వాలేదు తీసుకున్నారా? తీసుకోండి. సుప్రియ, నువ్వే ఒక అమ్మాయి తీసుకోండి అమ్మా. అక్కడ బయట లోపల
వరుసగా ఇది మూడవ శ్రావణ మాసంలో జరిగేటువంటి ఈ యొక్క విశేష అష్టోత్తర శతవార లక్ష్మీ పౌండరీక యాగంలో భక్తులందరూ కూడా అమ్మవారి కటాక్షం కొరకై చక్కగా తిరుపతిలో చదువుకున్నటువంటి వేద విద్యార్థులచే ఈ యొక్క నూట ఎనిమిది సార్లు శ్రీ సూక్త పారాయణ తద్దశాంశముగా పారమాత్మిక ఉపనిషత్ సహితంగా అమ్మవారికి ఆ పౌండరీకాగ్నికి ఉక్త హోమంగా ఉండేటువంటి పారమా పారమాత్మికంతో కూడి నూట ఎనిమిది సార్లు శ్రీ సూక్త హవనాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారు.
మీ వారు వచ్చారు కదా, వెంకటేశ్వరరావు గారు వస్తే
పొద్దున నుండి వర్షం ఆటంకం కలిగించినా కూడా భక్తికి ఆ వర్షం ఆటంకం కాదని నిరూపిస్తూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజని నిర్వహించుతూ ఉన్నారు. లోకక్షేమార్థం చేసినటువంటి యొక్క హోమం యొక్క ఫలితంగా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తజనులందరూ కూడా అమ్మవారికి కృప కృపాకటాక్ష వీక్షణలకు పాత్రలవుతారని కోరుచు ఓం నమో వెంకటేశాయ.
ఆరుతుంది రెండు ఆరుతుంది. ఇది ఇది నాలుగో సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా ఈ పౌండరీక అష్టోత్తర శ్రీ సూక్త పారాయణ సహిత శ్రీ మహాలక్ష్మి పౌండరీక మహాయాగాన్ని నాలుగో సంవత్సరం వార్షికోత్సవం నిర్వహించబడుతున్నది. భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుతున్నాము. మన చైర్మన్ గారు, మన ఎంకో సాంబులు వెంకోబరావు గారు, వెంకట శివ వేణుగోపాల గోపి గారు, మరియు గంధం సూర్యనారాయణ గారు, మరియు ధనంజయ గారు, విశేషమైనటువంటి మిట్ట సుఖా సాంబా గారు, మళ్ళీ కోటీశ్వరి గిరిధరరావు గారు, ఇంకా చాలామంది భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఈ నాలుగో సంవత్సరంగా ఏర్పాటు చేస్తున్నాం.